హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి డ్రోన్తో ముందైతే ఒక దగ్గర అయితే పొలం దగ్గర అయితే పడుతున్నారు, అక్కడికైతే వచ్చాను. ఆ డ్రోను పొలంలో ముందు ఎలా కొడుతుందా మీకైతే వీడియో ద్వారా చూపిస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇగో ఈ బ్యాటరీలు అండి. డ్రోను స్ప్రే చేయాలంటే ఈ బ్యాటరీ సహాయంతో పనిచేస్తుంది. ఈ డ్రోన్కి ఎలా కనెక్ట్ చేస్తున్నారా అది కూడా చూపిస్తాను, చూడండి.
స్టాండ్గా పెట్టు పక్క.
నేను ఊరికే చూపిస్తున్నాను.
ముందు నాలుగు ట్యాంకులకి కలుపుతున్నాయి. అదిలే మీరు ఒకటే కదా అని చెప్పి అడగతున్నాను.
నాలుగే.
ఉన్నారు కదా.
నీళ్ళు తక్కువ నీళ్ళు తక్కువ లేకపోయింది. రెండోది తర్వాత బిగించేది చూశారు కదా, అది ఒక బ్యాటరీ అయితే బిగించారు. తర్వాత రెండో బ్యాటరీ కూడా సెట్ చేస్తారు, దాన్ని కూడా చూపిస్తాను.
డబ్బాలు నీళ్ళు వేస్తారు ట్యాంక్, డబ్బాలు కడిగేస్తారు శుభ్రంగా.
రెక్కల హెలికాప్టర్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దీన్ని ఆపరేట్ చేసేది రిమోట్ అనమాట. ఇది
బురదలో
దీని సహాయంతో ఇదైతే ఎగరద్ది, ముందు కూడా స్ప్రే చేస్తుంది అనమాట. ఇది ఎలా ఆపరేట్ చేసేది కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎన్ని లీటర్లు పట్టేది?
మర్చిపోయిన కొంచెం పోయి, అది మామూలుగా పది లీటర్లు కదా పెట్టేది. నీళ్ళు పోసేసి ముందు మిగిలిపోద్ది మళ్ళీ. నీళ్ళు పోయి తర్వాత ముందు పోయానా, అందుకని మనం బట్టి పోయకుండా.
చిన్నది పెట్టుకోలేవు, చిన్నది పెట్టుకోవాలా?
అదటి
ఖాతాలు రావద్దు.
ఉండు ఉండు.
Battery voltage.
బాగా అదేంద్ర.
ఫ్రెండ్స్, డ్రోన్ అయితే అక్కడ ఉంది, లాస్ట్లో అయితే ఉంది. మనుషులు కనిపిస్తున్నారు కదా, అక్కడైతే ఉంది. ఇక్కడైతే ఆపరేట్ చేస్తున్నాడు. ఎంత లాంగ్ అయితే అమ్మడి ఒక యాభై అమ్మడిమ్మడి ఒక అరవై మీటర్ల దాకా ఉంటుంది. ఒక అరవై మీటర్ల దూరం అయితే ఉందండి. ఇక్కడ నుంచి అయితే డ్రోన్ అయితే ఆపరేట్ చేస్తున్నాడు. అక్కడైతే డ్రోన్ ఉంది, చూడండి ఎట్లా వేస్తుంది అక్కడైతే. ఫ్రెండ్స్, డ్రోన్తో మందు కొట్టేది ఎలా కొడుతుందా మీకైతే చూపించాను. తర్వాత వచ్చేసి ట్యాంకీ వచ్చేసి, అంటే మనం ముందు పోస్తాం కదా, ఈ ట్యాంకీ వచ్చేసి పది లీటర్లు అయితే పడద్దండి. పది లీటర్లు ఎకరాకు వచ్చేసి పది లీటర్లు స్ప్రే చేస్తుంది. ఎకరాకి ఒకటే ట్యాంకీ అండి. ఆ ట్యాంకీ మొత్తం ఎకరా సరిపోతుంది. ఒక్క ఎకరా కొట్టిన దానికి మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారండి ఈ డ్రోన్ డ్రోను మందు కొడితేను. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, దీని ఖరీదు వచ్చేసి కూడా మూడు లక్షలు అండి, నాలుగు లక్షలు అయితే ఉందండి ఖరీదు. రేట్ అయితే ఎట్టుందంటే ఇది ఈ పక్కకి మాకు కొత్తగా ఉంది. ఫ్యాను గాలి కానీ హెలికాప్టర్ గాలి ఎట్ట కిందకి దిగేటప్పుడు ఎలా గాలి వస్తుందో అలా అయితే వస్తుందండి. పక్క ఆ డ్రోన్ గురించి ఆ ముందు ఎన్ని లీటర్లు పడేది, ఎకరాకి ఎన్ని ట్యాంకులు పడేది మీకైతే చూపించాను. డ్రోన్ ముందు కొట్టే చూశారు కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.